అందరికీ నమస్కారం. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న ఇవాళ ఏదో జానీ మాస్టర్ అంట, ఏదో ఒక అమ్మాయిని ఇబ్బంది పెట్టిండు, అత్యాచారం చేసిరని. ఓకే, అది చేయ చేయండి ఒట్టిగా అమ్మాయి ఎందుకు వచ్చి కేసు పెడుతుంది? ఈ పొరంబోకుడు చేసే ఉంటాడు, ఎందుకంటే ఆ ఫీల్డ్ అసలు ఉంటుంది కదా. మళ్ళీ వీనికి వీడికి కూడా సపోర్ట్ అనమాట. ఇంకా పొరంబోకు ఇంకా కొంతమంది ఉంటారుగా చిల్లరగాళ్ళు, వాళ్ళకి ఈయనకి సపోర్టు, హే ఆయన చేయడు ఏం చేయడు అని. అది మీ ఇళ్ళలో తెలిస్తే, మీ చెల్లెనో మీ అక్కనో చేస్తే తెలుస్తుందిరా మీకు ఆ బాధ ఏందనేది. సిగ్గుండాలి కొంచెం అన్న. అసలు వాళ్ళకి ఎట్లా సపోర్ట్ చేస్తారు మీరు? అసలు బుద్ధి అని ఉండాలి కదా, ఆలోచన లేదేమి. ఆ జానీ మాస్టర్ కనుక సపోర్ట్ చేసేటోళ్ళు ఎవరో మీకు అర్థమై ఉంటుంది. ఇంకా వాళ్ళకు వావి వరుసలు ఉండవు కదా, అసొంటి వాళ్ళు సపోర్ట్ చేస్తారు. ముందు అమ్మాయి జీవితాన్ని కాపాడండిరా, తర్వాత జానీ మాస్టర్కి సపోర్ట్ చేస్తారు. ఆ జానీ మాస్టరా లత్కూరుగాడు ఆడు, ఆయనకు సపోర్టు, వీళ్ళు వెనకంగా ఏదో పిల్ల బ్యాచ్, వీళ్ళు ఇంకల్లా ఏం చేయలేదని కామెంట్లు. ముందు మీ అక్కనో మీ చెల్లెనో అసొంటివి వస్తే ఏం చూసుకోరు, అసొంటి ఇబ్బందులు రాకుండా చూసుకోరు ముందు మీ ఫ్యామిలీలల్లో. ముందు మన ఫ్యామిలీని కాపాడుకోరు ఇసొంటి లత్కొరగాళ్ళ నుంచి. ఫాల్తు నా కొడుకులు. ఇంకా జీ ఇంకా మన దేశం ఎందుకు బాగుపడుతుంది? ఇసొంటి వాళ్ళని మీరు ఈయన పాటలకు డ్యాన్సులు, ఈయనకు డ్యాన్సులు మీరు అంతా చేసుకుంటే ఎంజాయ్ చేస్తారు. ఇటువంటి పూరం బొక్కులు చేసేదంతా లత్కొరే వారం, చెప్పేదంతా నీ నీతులు అనమాట. మొన్నటి వరకు ఎన్ని నీతులు చెప్పిండు వీడు, ఇప్పుడు ఏమైంది ఈయన పరిస్థితి? పూరం బొక్కు నాయలగాడు. ఇప్పటికైనా కొంచెం జాగ్రత్తగా ఉండండి అమ్మా అమ్మాయిలు. ఈ పనికి మాల వాళ్ళకి ఎట్ట పడతారో ఏందో మీరైనా అర్థం చేసుకోండి, పరిస్థితులు బాలేవు.